నమస్కారం అండి. ఈరోజు దళిత చైతన్య యాత్ర రాజుపాలెం మండలం ఉప్పలపాడు గ్రామంలో ఎర్లీ మార్నింగ్ 6:30కి ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు ఆయన ఆదేశానుసారం ప్రతి మాలపల్లికి, ప్రతి మాదిగపల్లికి తిరిగి ఈ సైకో పాలనలో జగన్ గారు దళితులకు తీసేసిన పథకాల గురించి ప్రతి దళితుడికి వివరిస్తూ పల్లె పల్లెకి తిరుగుతూ ఎంతో అన్యాయం జరిగిందో ఈ దళితులకి జనం మొత్తానికి దళితులకి వివరించాలని ఒక భావంతో ప్రతి పల్లెకి ఎర్లీ మార్నింగే 5:30కి లేచి రెడీ అయ్యి ఉప్పలపాడుకు రావడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రోగ్రాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. అందరూ గమనించి ఈ సైకో పాలనలో మన జరుగుతున్న అన్యాయాలని మీరందరూ గమనించి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి సత్తెనపల్లి నియోజకవర్గంలో శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారిని గెలిపించాలని, అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ యాత్రని ప్రారంభిస్తున్నాం. Thank you.